సాయన్న, ఎటు పోయినవే? ఎన్నెలకు వచ్చినాయన్న జొన్నల బండ్లు, నీ తోటి పాటల బండ్లు, నీ అన్నల బండ్లు, తమ్ముల బండ్లు. నీ కొరకు మేము గింతమంది వస్తే నువ్వు ఎటు పోయినవు సాయన్న? నువ్వు యాడికి పోయినవే నవ్వులరేడా? నువ్వు జార్జిరెడ్డి జాడలకు పోయినవా? కానూరి తాతను అడగబోయినవా? లేకపోతే రామారావన్న రాగమెత్తబోయినవా? శ్రీకాంతచారి క్షేమం అడగబోయినవా? ఇవన్నీ కాకపోతే రాతి బొమ్మల్లోన కొలువైన శివుని అడిగినావు కదా, ఆయన దగ్గర నీ పాటలో తలిచిన అమర వీరులను పైలమడగబోయినవా? నీ కన్న తల్లిని అడగబోయినవా? లేకపోతే నీకంటే ముందే పోయిన నీ తోడబుట్టిన అన్నను అడగబోయినవా? యాడికి పోయినవన్నా? నీ పాటల పూదోటకు కావలెవరే ఇప్పుడు? ఎందుకు పోయినవే ఇప్పుడే అటు? ఈడ తెలంగాణల అమ్మ పాట కొరకు అమ్మలు అడుగుతున్నారన్నా, నాన్న నాన్న అంటూ నీ కన్న పిల్లలు అడుగుతున్నారన్నా, అత్యాచారాలకు గురవుతున్న ఆడపిల్లలు చెల్లెలు అడుగుతున్నారన్నా. ఈ కరువు నేల మహబూబ్ నగర్ మట్టిపాట తెలంగాణ కూలి తల్లి నెత్తినోట చుట్టబట్టయిందని గర్వపడుతున్నారన్నా. ఇంతల్నే తెలంగాణ రాగాల మాగాణం మా గానమైందని సంబరపడ్డారన్నా. కండ్ల ముందే మా రజనక్క ప్రేమరాగం రాలిపోయింది, కలల పంట కాలిపోయింది, తల్లడిల్లుతున్నదన్నా. పాటల పావురమా, మా కలల పాయిరమా, కాలం నిన్ను గెలిచాననుకుంది తీసుకెళ్ళి, కానీ దానికి తెలియదు నీ మాట, నీ పాట, నీ కంఠం ఈ తెలంగాణంత అజరామరమని అది మరిచిందన్నా. ఇక సెలవు సాయన్న. కలవలేని తాత్కాలిక తీరాల్లో మేము ఎప్పటికీ ఎవ్వరికీ తప్పని తుది గమ్యంలో కాస్త ముందు నీవు. ఇక సెలవన్నా సాయన్న, సెలవన్నా. జోహార్. ప్రేమతో మీ రాచకొండ రమేష్.